హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి మిరియాల చారు చూపించబోతున్నాను. సూపర్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి భలే రుచిగా ఉంటుందండి. సర్ది దగ్గు ఉన్నప్పుడు ఈ మిరియాల చారు చేసుకుంటే కడుపు నిండా తినేస్తారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. ఇది ఒక 2 టైమ్స్ మంచిగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. ఇది నానేలోపు చిన్న రోల్ తీసుకోవాలి. 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకున్న తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇది పౌడర్ లాగా దంచుకోవాలండి. ఇది మిక్సీలో వేసుకోవద్దండి, రోట్లో దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె హీట్ అయిన తర్వాత 3 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, 4-5 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా పోపు వేగిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న పౌడర్ ఇందులో వేసుకోవాలి. ఒక 1 స్పూన్ అంతా ఇందులో వేసుకోవాలండి, మొత్తం వేసేయద్దు. 1 స్పూన్ అంతా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 4-5 టమాటాలు తీసుకోవాలి. ఎర్రగా పండిన టమాటాలు తీసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ అంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. సాల్ట్ వేయటం వలన టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. ఇది మగ్గేలోపు మనం చింతపండు నానబెట్టుకున్న దాంట్లో నుండి రసం తీసుకోవాలి. ఇక్కడ నేను చిన్న గిన్నె నిండా రసం తీసుకుంటున్నాను. ఇలా రసం తీసి పక్కన పెట్టేసుకోవాలి. టమాటాలు మగ్గాయో లేదో ఒకసారి చూసుకుందాం. టమాటాలు అనేటివి మంచిగా మగ్గిపోయాయండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో మనం తీసి పెట్టుకున్న రసం వేసుకోవాలి. మొత్తం రసం అంతా పోసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మనం దంచి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర, ధనియాలు పౌడర్ ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 మినిట్స్ వరకు ఇది మంచి మసలనివ్వాలి. ఎంత మసులితే చారు అనేది అంత టేస్ట్ బాగుంటుంది. 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మిరియాల చారు రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్